హలో వ్యూయర్స్, ఈరోజు మా చిన్న పాపకి జనరల్ ఐ చెకప్ కోసం హాస్పిటల్కి వచ్చామండి.
కెనడాలో స్పెషలిస్ట్ డాక్టర్ అపాయింట్మెంట్ దొరకాలంటే minimum three to six months పడుతుందండి.
దానికి టూ రీజన్స్ అండి. ఒకటి, హై డిమాండ్ స్పెషలిస్టులు తక్కువ ఉంటారండి.
Second reason, health care free అండి.
హెల్త్ కేర్ ఫ్రీ ఉంటే వెయిటింగ్ పీరియడ్ లాంగ్ ఉంటుందండి. మా ఫ్యామిలీ డాక్టర్ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో అపాయింట్మెంట్ బుక్ చేస్తే అక్టోబర్ ఎండింగ్కి వచ్చిందండి మాకు.
బట్ ఎమర్జెన్సీ కేసెస్కి క్విక్గా రెస్పాండ్ అవుతారు.
మైల్డ్ ఇష్యూ కేసెస్కి అయితే వెయిట్ చేయాల్సిందే అండి. ఇక్కడ మనం స్పెషలిస్ట్ డాక్టర్స్కి డైరెక్ట్గా విజిట్ చేయలేము.
మన ఫ్యామిలీ డాక్టర్ రిఫర్ చేయాలండి.
ఇక్కడ హెల్త్ కేర్ మొత్తం డిజిటల్ బేస్డ్ అండి. మనం ఏ ఫైల్స్ కూడా క్యారీ చేయాల్సిన అవసరం లేదు.
ఎంఎస్పి కార్డ్ ఒక్కటి క్యారీ చేస్తే సరిపోతుందండి. లాంగ్ వెయిటింగ్ అవర్స్ ఉన్నప్పుడు పిల్లలకి చాలా బోర్ ఉంటుందండి హాస్పిటల్స్లో.
పిల్లలకి బోర్ కొట్టకుండా ఉండడానికి క్రేయాన్స్, కలరింగ్ షీట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారండి హాస్పిటల్ వాళ్ళే. మన హెల్త్ కార్డ్ నెంబర్తో మన previous health reports, test results అన్నీ కూడా
Only authorized health care professionals
మాత్రమే యాక్సెస్ చేయగలుగుతారండి. సో మన హెల్త్ హిస్టరీ డేటా చాలా సెక్యూర్డ్గా ఉంటుందండి.